హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ నా శారీస్ చూపిద్దామని వచ్చానండి. అంటే దసరా స్పెషల్, దసరా ఆఫర్లో కొన్నానండి. ఆ శారీస్ చూపిద్దామని వచ్చానండి. ముందుగా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. సరే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా శారీస్ చూద్దామండి. ముందుగా శారీ చూద్దామండి. ఇది వైలెట్ కలర్ శారీ అండి. చూడండి, వైలెట్ కలర్ శారీ బాగుంది కదా. చూడండి ఎంత బాగుందో. వైలెట్ అండి, వైలెట్ కలర్ శారీ. పళ్ళు కూడా బాగా రిచ్ పళ్ళు వచ్చిందండి. గోల్డెన్ పళ్ళు వచ్చింది, బాగుంది కదా. ఇది పళ్ళు అండి. ఇది శారీ అండి. ఇది శారీ, ఇది పళ్ళు అండి. బాగుంది కదా. ఇది బ్రష్ మీనాకారి అండి. బ్రష్ మీనాకారి అంటారంట దీన్ని. ఇది బెనారస్లో ఇది ఒక వెరైటీ అండి. బాగుంది అనుకుంటున్నానండి. ఇది ఒక శారీ అండి. దీని బ్లౌజ్ ఇదండి. దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చాడండి. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు, అంచు ఇచ్చాడు, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడండి. బాగుందా? బాగుందండి. ఇంకో శారీ చూద్దామండి. ఇంకో శారీ చూద్దామండి. ఇది ఒక బెనారస్ శారీ అండి. ఇది బెనారస్ కతాన్ పట్టు అంట. బెనారస్ కతాన్ పట్టు అంటే బాగుంది కదా. మంచి చూడండి ఎంత బాగుందో. మంచి చూడండి, బాగుంది కదా. బెనారస్ కతాన్ పట్టు అండి. ఇది శారీ, ఇది పళ్ళు ఇది అండి. శారీ ఇది, పళ్ళు ఇది అండి. బాగుంది కదా. ఇదండి శారీ.
ఇదండి శారీ. ఇది పళ్ళు, ఇది శారీ అండి. ఆ బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ ఇది ఇచ్చాడండి. దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చాడు. అంచు బ్లౌజు పింక్ కలర్ అండి, రాణి పింక్ కలరు బుటా వచ్చింది, రాణి పింక్ కలర్ అండి. బాగుంది అనుకుంటున్నానండి శారీ. ఇది ఒక కథాన్ పట్టు శారీ అండి. ఇది ఒక శారీ. ఇది ఒక బెనారస్ అండి. ఇది ఒక బెనారస్ శారీ అండి. ఇది రంకాట్ బెనారస్ శారీస్ అండి ఇవన్నీ. చూడండి, అంచు బాగా ఉంది. అమ్మాయి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. బెనారస్ రంకాట్ బెనారస్ అండి. బెనారస్ శారీస్ అండి. ఇది పళ్ళు అండి. పళ్ళు. ఇది శారీ అండి. శారీ అండి. ఇది ఒక లెహరియా ప్యాటర్న్ వచ్చిందండి. లెహరియా ప్యాటర్న్ వచ్చింది. ఇది ఒక Banaras sari. Pink colour blouse ఇచ్చాడండి. ఇదండి శారీ. అమ్మాయి బొమ్మలు వచ్చినాయి, బాగున్నాయి చూడండి. అమ్మాయి బొమ్మలు వచ్చినాయి, బాగున్నాయి కదా. ఇది ఒక శారీ అండి. ఇవి ఆన్లైన్లో ఇవి 10,000 15,000 అమ్ముతున్నారండి ఈ శారీస్ ఆన్లైన్లో. రంకాట్ శారీస్ అని 10,000 15,000 అమ్ముతున్నారండి శారీస్. ఇంకో శారీ చూద్దామండి. ఇది ఒక అద్దాల శారీ అండి. ఇది అందరు ఆన్లైన్లో కొంటున్నారని నేను కూడా కొన్నానండి అద్దాలు. ఇది ఎవరు కొనొద్దండి ఈ శారీ మాత్రం, నన్ను అడిగితే కొనొద్దు. అంటే ఇది ఎందుకంటే ఇది వాటర్లో పెడితే మొత్తం పోతాయని నా ఉద్దేశం అండి.
వాటర్లో పెడితే ఈ శారీ మొత్తం అంటే అద్దాలన్నీ వచ్చేస్తాయేమోనని వాటర్లో పెడితే మొత్తం అద్దాలన్నీ వచ్చేస్తాయండి బయటికి. ఇదండి అంచు, అంచు ఇలా ఇచ్చాడు. శారీ ఇదండి, డబల్ కలరు, డబల్ కలర్ అండి. ఇదండి శారీ, డబల్ కలర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఏమంత మంచిగా ఇవ్వలేదండి, పిచ్చి పిచ్చిగా ఇచ్చాడు. అంటే ఒక బ్లౌజ్ ఒకటి ఇచ్చాడు, ఒక బ్లౌజ్ ఒకటి ఇచ్చాడు. అది కుట్టుకోవడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. అది అట్లా ఇచ్చాడండి. ఇదిగోండి పొట్టిగా ఇచ్చాడు. బ్లౌజు ఎట్లా కుట్టానో అలాగే కుట్టాను నేను, ఎలాగోలాగో కుట్టేశాను. ఒకటి ఒక కలర్ ఇచ్చాడు, ఒకటి ఒక కలర్ ఇచ్చాడండి. ఎట్లా వేసుకోవాలో మరి అర్థం కాలేదు. కుట్టనైతే కుట్టేశాను. ఇది బ్లౌజ్ అండి. ఇది ఎవరు కొనుక్కోవద్దండి, అంటే అద్దాలన్నీ ఊడిపోతాయని నేను నా ఉద్దేశము. ఇది నేను కుట్టానండి. ఇది ఇక్కడ ఏమి ఇవ్వలేదు అసలు, అందుకని ఇదంతా నేను కుట్టాను. నాకు వచ్చినట్టు కుట్టానండి. నీట్గా ఉందో లేదో తెలియదు. ఇది ఒక బ్లౌజ్ అండి, ఇది ఒక శారీ అండి. ఇంకొక శారీ చూద్దామండి. ఇంకో శారీ చూద్దామండి. ఇది ఒక కథాన్ శారీ అంట. ఇది కూడా కథాన్ పట్టు అని అంట అండి. ఇది కూడా ఒక రకం కథాన్ పట్టు శారీ. గ్రీన్ అండి, పింక్ పళ్ళు అండి. శారీ ఇదండి. ఇదండి శారీ, పింక్ పళ్ళు శారీ ఇదండి. ఇది ఒక కథాన్ పట్టు, ఇది ఒక కథాన్ పట్టు అండి. మంచిగించి బాగానే ఉంది. ఇది ఒక శారీ అండి. దీని బ్లౌజ్ ఇది ఇచ్చాడండి. దీని బ్లౌజ్ ఇది ఇచ్చాడండి. ఈ కలర్ ఇచ్చాడండి బ్లౌజ్. మెరూన్ ఇచ్చాడు, అంచు ఇచ్చాడండి. ఇది ఒక రకం కథాన్ పట్టు అండి.
ఇది ఒక బెనారస్ అండి. ఇది యాపిల్ గ్రీన్ అని తీసుకున్నానండి. ఇది ఒక రకం బెనారస్, ఇది ఒక బెనారస్ అండి. లైట్ కలర్ అండి ఇది, మరీ లైట్ కలరు. కట్టుకుంటే ఎలా ఉంటుందో జనాలకు తెలీదు. ఇదండి, ఇదండి పళ్ళు. పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చాడు, అదే ఇచ్చాడండి, మొత్తం అదే ఇచ్చాడు. పళ్ళు ఏమి పెద్దది ఇవ్వలేదు, అంటే వేరే కలర్ ఇవ్వలేదు, పళ్ళు అదే ఇచ్చాడు. ఇదండి పళ్ళు. ఇది light apple green colour అండి. ఇది అంచు అంచు అండి, బాగా పట్టులాగా మెరుస్తుంది. ప్యూర్ బెనారస్ అన్నారండి, ఇవన్నీ ప్యూర్ బెనారస్ అన్నారు, అందుకే తీసుకున్నాను. నేను బ్లౌజ్ ఇలా పేరప్ చేసుకున్నానండి, నేను ఇలా చేశాను, ఇలా బ్లౌజ్ కుట్టుకున్నాను, ఇలా కుట్టుకున్నానండి బ్లౌజు. అద్దాల జాకెట్ పెట్టి, కిటికీల జాకెట్ పెట్టి కుట్టుకున్నాను. ఇది ఒక దీనికి వీటికి పూసలు వేసాను, కాంట్రాస్ట్ పూసలు వేసాను. ఇలా కుట్టానండి ఇది. ఇదండి, ఇది ఒక రకం శారీ అండి. ఇది ఒక గ్రీన్, ఇది ఒక గ్రీన్ అండి. బాగుంది అనుకుంటున్నానండి శారీ కూడా. ఇది పళ్ళు, ఇది శారీ అండి. ఇవన్నీ నేను మల్లికా యూట్యూబ్ ఛానల్లో తీసుకున్నానండి. బాగానే ఉన్నాయి శారీస్. ఇది శారీ, ఇది పళ్ళు అండి. గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడండి, గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు. దానికి అలాగే ఉండిపోయింది, నేను తీయలేదు. ఇదండి శారీ, గ్రీన్ శారీ. ఇవండి నా శారీస్. ఇవన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇవి ఆషాఢం సేల్లో కొన్నానండి నేను. ఇవండి శారీస్. ఈ గ్రీన్ కూడా బాగుంది అనుకుంటున్నానండి. ఇవండి నా శారీసు. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. శారీస్ బాగుంటే కామెంట్స్ చెప్పండి బాగున్నాయని. బాయ్ అండి, బాయ్ బాయ్, సీ you.